kalki cinema 4 days collections అన్నవి ట్రేడ్ సైతం షాక్ ఇచ్చింది అనేసి చెప్పుకోవచ్చు. అండ్ అంతేకాదు, ఏ రికార్డ్ అయితే అసలు తాకలేదు, బ్రేక్ చేయలేదు అనుకున్నామో ఆ రికార్డ్ ని kalki సినిమా తుక్కు తుక్కుగా చేసి పడేసింది. మరి ఆ రికార్డ్స్ ఏంటి అండ్ ఈ 4 డేస్ లో kalki సినిమా ఎంత గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది అండ్ కొత్తగా ఈ kalki సినిమా ఎన్ని రికార్డ్స్ ని క్రియేట్ చేసింది, వాటన్నిటి కోసం కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అండ్ ఛానల్ కి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పక్కా సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ వేసేయండి మామ. ఇంకా ఎటువంటి సోది లేకుండా వీడియో అయితే మొదలు పెడుతున్నా. నార్మల్ గా ఈ kalki సినిమా ఫ్రైడే కాకుండా థర్స్డే దిగింది కాబట్టి ఫోర్త్ డే సండే పడడంతో ఎలా లేదన్నా ఒక 100 కోట్లు వస్తాయని ట్రేడ్స్ వర్గాల వాళ్ళు అనుకున్నారు మామ. కాకపోతే వర్గాలకి షాక్ ఇచ్చినట్టు ఈ kalki సినిమా అనేది 112 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి పాతగా ఉన్న రికార్డ్స్ అన్ని కూడా లేపేసింది. మరి ఆ రికార్డ్స్ ఏంటి అన్న పాయింట్ కి ఇప్పుడు వస్తే, రాజమౌళి గారి డైరెక్షన్ లో వచ్చిన rrr cinema అన్నది ఫోర్త్ డే 82 కోట్ల వరకు గ్రాస్ ని కలెక్ట్ చేస్తే 112 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి kalki సినిమా rrr record ని బ్రేక్ చేసి పడేసింది మామ. అండ్ అంతేకాదు, అగైన్ రాజమౌళి గారి డైరెక్షన్ లో వచ్చిన బాహుబలి 2 మూవీకి కూడా 83 కోట్లు మాత్రమే వచ్చాయి ఫోర్త్ డే కలెక్షన్స్. అయితే ఆ కలెక్షన్స్ ని కూడా బీట్ చేసి పడేసింది kalki సినిమా అని చెప్పుకోవచ్చు. అండ్ ఆ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చి రికార్డ్స్ ని తుక్కు తుక్కు చేసేసిన KGF chapter 2 కోసం మాట్లాడుకుంటే ఈ సినిమా అనేది ఫోర్త్ డే 90 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ ని రప్పించింది. అయితే ఫోర్త్ డే కలెక్షన్స్ లో మాత్రం ఈ KGF chapter 2 సినిమానే టాప్ పొజిషన్ లో ఉన్ను. బట్ ఈ kalki సినిమా వచ్చి ఫోర్త్ డే వరల్డ్ వైడ్ గా 112 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి ఫస్ట్ ప్లేస్ ని సొంతం చేసుకుంది మామ. అండ్ ఇప్పుడు ఏరియా వైజ్ గా 4 డేస్ కలెక్షన్స్ యొక్క రికార్డ్స్ విషయానికి వస్తే rrr cinema అన్నది నైజాం ఏరియాలో 90 crores 4 days లో కలెక్ట్ చేసి టాప్ 1 పొజిషన్ లో ఉంది. కాకపోతే kalki సినిమా అన్నది 4 డేస్ లో 60 crores మాత్రమే పరిమితమైంది. సో అలా చూసుకుంటే నైజాం ఏరియాలో rrr మూవీకి బ్రేక్ చేయలేకపోయింది kalki సినిమా. అండ్ ఆ తర్వాత సీడెడ్ ఏరియా విషయానికి వస్తే rrr cinema అన్నది టోటల్ 4 డేస్ గా సీడెడ్ ఏరియాలో 43 కోట్ల గ్రాస్ ని టచ్ చేసింది. కానీ kalki సినిమా మాత్రం 4 రోజుల్లో 23 కోట్ల గ్రాస్ ని మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. బట్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు సీడెడ్ ఏరియా కింగ్స్ అని మనందరికీ తెలుసు. అలాంటిది వాళ్ళిద్దరు కలిపి 43 crores collect చేస్తే just one and only Prabhas గారే 23 కోట్లకు గ్రాస్ ని టచ్ చేశారంటే అది కూడా మాటలేం కాదు మామ. అండ్ యుఎస్ బాక్స్ ఆఫీస్ వద్దకు వస్తే rrr cinema అనేది జస్ట్ 4 డేస్ లో యుఎస్ లో $8 మిలియన్ ని కలెక్ట్ చేసి అప్పట్లోనే అందరికీ బిగ్ షాక్ ఇచ్చింది. అలాంటిది ఇప్పుడు kalki సినిమా ఎవరు ఊహించని రేంజ్ లో మరీ దారుణంగా 4 డేస్ లో $12 మిలియన్ ని కలెక్ట్ చేసి rrr record నే కాదు అక్కడ ఉన్న ఆల్మోస్ట్ అన్ని రికార్డ్స్ ని లేపేసి టాప్ 1 పొజిషన్ ని దక్కించుకుంది మామ. ఇప్పుడు హిందీ అండ్ తమిళ సైడ్ చూసుకుంటే rrr cinema అనేది ఎక్కువగా ప్రమోషన్స్ చేయడంతో స్టార్టింగ్ డే నుంచే ఇంక్రీజ్ చాలా గట్టిగా ఉండేది. బట్ kalki సినిమా అన్నది అంతగా ప్రమోషన్స్ ఏమీ లేకపోవడంతో రెండో రోజు లేదా మూడో రోజు నుంచి అలా పబ్లిక్ టాక్ తో కొంచెం కొంచెంగా టికెట్స్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఈ kalki సినిమా అనేది టోటల్ గా 512 crores 4 days లో కలెక్షన్స్ రాబట్టి బ్రేక్ ఈవెన్ వైపు అయితే పరుగులు తీస్తుంది. ఇంకా ఈ సినిమా అనేది ఇంచుమించుగా 180 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేస్తే సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే. మరి ఎంతమంది ఈ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని 1500 కోట్ల వైపు పరుగులు తీస్తుందని నమ్ముతున్నారు? వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక లైక్ వేసుకొని అండ్ అలానే ఛానల్లో కంటెంట్ ని చూసి కంటెంట్ నచ్చితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off, movie lover Mahi.